వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద షార్ట్ షీట్ దాఖలు చేస్తున్నాం షార్ట్ షీట్ ద్వారా ఆయన చేస్తున్న కుట్ర రాజకీయాలు కానీ అవినీతి రాజకీయాలు కానీ పక్షపాత ధోరణి కానీ అంత ముదించడానికి ఆలోచన చేస్తూ అరాచక పాలన అంతం కూటమి పంతం జగనాసురి రక్త చరిత్ర ఇది ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కానీ అచ్చా రాజకీయాలు కానీ జరుగుతున్న దాన్ని కూటమి జరిపిన ఎన్డీఏ జరపున ప్రజలకు వివరించడానికి మేము సిద్ధమయ్యాం దాంట్లో బాగానే ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడుగుతూ ఉన్నాం ఎన్డీఏని ఎందుకు గెలిపించాలని ఆలోచన చేస్తూ ఉన్నాం ఎన్డీఏ ద్వారా అభ్యర్థులు ఎవరున్నా కూడా ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలన పోవాలి దాన్ని ఇచ్చాలి అని ప్రధాన ధ్యేయంతో ఈరోజు రాజకీయాల్లో ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఆలోచన చేయమని ప్రజలు కోరుకుంటా ఉన్నాం ప్రజల తరఫున అవినీతి రాజ్యాన్ని అంతమంది ఇచ్చే కార్యక్రమంలో మీ సహకారం కావాలని చెప్తా ఉన్నాం మీ ఆలోచనలు మభ్యా ప్రపంచాన్ని వేడండి అని చెప్పడం డబ్బు అహంకారతో తిట్టి చాలా డబ్బు ఇసుక డబ్బుతోటి ఓట్లు కొలాలని చూస్తే మోసపోకండి అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము తద్వారా అవినీతిని ఎక్కడికక్కడే అంత అంతమందించడానికి ప్రతిపక్ష పార్టీలుగా ఇటు తెలుగుదేశం పార్టీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ అనేక మాటలు వారి ధర్నాల ద్వారా కానీ ప్రజా ఉద్యమాల ద్వారా కానీ అలాగే డిబేట్ల ద్వారా కానీ పత్రిక మిత్రుల ద్వారా ప్రజలకు అందించే సమాచారాన్ని కానీ చేసిన సందర్భంగా ఈ రాష్ట్రంలో పదమూడు వే లక్షల కోట్లు అప్పు చేశాడు డబ్బు ఎక్కడికి వెళ్ళింది ఎంత మీరు పేదలకు పంచారు అనే ప్రశ్న ఈరోజు రాబోతుంది రాబోయే రకాలంలో పేదలకి పంచడానికి ఎంత పంచావు ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ జీరో సున్నా ఆఖరి గుంతల రోడ్లు కూడా పూర్తి లేనిపోయారు దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డిని చెప్పడానికి బాధ కలిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరి మీద సుమారు పది లక్షల రూపాయలని ప్రతి సామాన్య మానవుడి మీద ఈ రాష్ట్రంలో అప్పులు భారం చేశావు కల్తీ సారా తోటి సుమారు మూడు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు దీనికి బాధ్యుడు అచ్చా రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి సారా కల్తీ సారా తోటి అంత పొందిచ్చారు ఆఖారికి బీసీ ఎస్సీ సోదరుల్ని రాజకీయాల్లో బయటకు వస్తే తెలుగుదేశం పార్టీ తరఫున కానీ జనసేన పార్టీ తరఫున కానీ భారతీయ జనతా పార్టీ తోటి అక్రమాల కేసు పెట్టడంతో పాటు ప్రాణాలు కూడా తీసుకున్న దుర్మార్గుడివి ఈనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడానికి ఈ రోజు మేము ఉన్నాం అత్యంత ఆదరణ పొందిన చంద్రాన్న బీమాను కూడా ఎత్తేసావు ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని కూడా అంతంత మాత్రం చూపిస్తా ఉన్నాం మాయకారి చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలని ఆరోగ్యశ్రీని ఒక మాయా ప్రపంచాన్ని నడుపుతాం నీకు దమ్ము దారి ఉంటే ఇరవై ఐదు లక్షలు ఎవరికైనా ఒక్కరి మాటిసి ఇచ్చావా చెప్పండి అని చెప్పడానికి మేమందరూ కూడా ఎన్డీఏ కూటమి దగ్గర ప్రశ్నిస్తూ ఉన్నాం మీరు ఇచ్చింది ఈరోజు ఆ రోజు కూడా రెండు లక్షల యాభై వేలు మాత్రమే ఆ కుటుంబాన్ని ఖర్చు చేస్తున్న మాట వాస్తవ కాదని చెప్తా ఉన్నాం ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ యువతకి సంబంధించిన విద్యా అవకాశాలు కోల్పోయే విధంగా ఫీ రియంబర్స్మెంట్ ఎత్తేసావు మళ్ళీ ఒక గ్యారెడ్ చేస్తా ఉన్నావు ఇరవై వేల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాం ఇరవై ఐదు వేలు చేస్తాం అనే మాట ఎక్కడిచ్చావు ఫీ రియంబర్స్మెంట్ అమ్మఒడి పేరిట ఫీ రియంబర్స్మెంట్ లేపేశావు ఫీ రియంబర్స్మెంటు కాలేజీలు కట్టవలసింది తల్లిదండ్రులు కచ్చి నీకు అమ్మఒడి చెప్తా ఉన్నావు ఆ డబ్బులు వాళ్ళ అవసరాలు వాడుకుంటే కాలేజీ పరీక్షలు రాయాలంటే మళ్ళీ అప్పులు చేసి తల్లిదండ్రులు కట్టవలసిన పరిస్థితి దౌర్భాగ్యమైన పరిస్థితిని తీసుకొచ్చిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి మీ రోజు సిద్ధంగా ఉన్నాం ఆఖారికి ఇటు తెలుగుదేశం పార్టీ అధికారులప్పుడు కానీ గత ప్రభుత్వం కాంగ్రెస్లో ఉన్నప్పుడు కానీ ఫీ రియంబర్స్మెంట్ పెద్ద మొత్తంలో ఇచ్చాం ఎక్కడా కూడా ఉన్నత చదువులకు కానీ కారికి డాక్టర్ చదవడానికి కానీ ఇంజనీర్ అవ్వడానికి కానీ కారికి పైలట్ అవ్వడానికి కానీ విదేశ విద్యాలకు సంబంధించిన ఎస్సీలు కానీ బీసీలు కానీ ఓసీలు కానీ ఎవరికి అవకాశం ఉంటే విదేశ విద్య అవకాశాన్ని కల్పించిన ప్రభుత్వాలను కూడా మాయపెట్టి వేళ ఒకరికిద్దరికిచ్చి విదేశ విద్యని మీరు చేస్తున్నావు ఆకార షెడ్యూల్ కులాలకు సంబంధించిన షప్లాన్ ఎత్తేసావు బీసీ కులాల సబ్సిడీలు తీసేసావు ఎస్సీ కులాలకి వారి సందన ఎస్సీ కార్పొరేషన్ నిధులు సున్నా ఆ రాజకీయ ప్రభుత్వాన్ని కల్పించిన లేని వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అంతమంది చూడని మరొకసారి పిలిపిస్తా ఉన్నావు ఆఖారికి నీ చిన్నతండ్రిని కూడా రాజకీయ హత్యలు భాగం చేశావు కోడికత్తి డ్రామా ఆడుతూ ఉన్నావు డ్రాలు విసురుకొని డ్రామాలు ఆడుతూ ఉన్నావు నీ నీ చెల్లెలు చెప్పింది నిన్నే ప్లాస్టర్ తీసేయండి గాలి తగిలితే కానీ పుండు మారదని అంటే నువ్వు తీసేస్తే బయటకు కనిపిస్తా డ్రామా దీంట్లో తెర తెల్లమవుతుంది సునీత డాక్టర్ సునీత గారు చెప్పిన మాట వాస్తవం కాదా నీ డ్రామాలన్నీ కూడా నీ కుటుంబం నుంచే బయటకు వస్తూ ఉన్నాయి నీ చెల్లెలు మాట్లాడుతూ ఉంది కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలుగా అనేక నిజాలని ఈరోజు బహిర్గతం చేస్తుంది దానికి జవాబు చెప్పే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా అని అడుగుతా ఉన్నా ఇవాళ భవన కార్మికులు కానీ ఉత్తిత వ్యాపారాలు నష్టపోయిందనడానికి ఇవాళ రోమని బాగోరెడతా ఉన్నారు వ్యాపారవేత్తలు కూడా ఇవ్వలేని కార్యక్రమ దుర్మార్గుడు నువ్వు మేము అధికారానికి వస్తే నిరోధతి మెగా కూడా పెట్టడానికి ప్రభుత్వం నిర్ణయం చేసుకున్న మా మాటను చెప్తా ఉన్నాం మీరు వాలంటీర్ ప్రథమ సంతకం పెడతా ఉన్న దుర్మార్గుడు నువ్వు వాలంటీర్ని నీవు ఆడుకుని వాళ్ళ రోడ్లు పరేసావు వాళ్ళు ఉద్యోగం చేసుకు రిజైన్ చేయకపోతే రిజైన్ బలవంతంగా సీఎం ఆఫీస్ అని చెప్పి చేయకపోతే రేపు భవిష్యత్తు నా పార్టీ వస్తా చెప్పి ఆపద్ద ప్రసారం చేసి పాపం మాయపెట్టి పెట్టి వాళ్ళందరూ కూడా రోడ్డు మీద కెట్టావు వారి దగ్గర యాభై వేల నుంచి ఐదు లక్షలు కూడా వసూలు చేసిన దుర్మార్గులు మీరు ఈరోజు ఐదు లక్షలు లేవు ఉద్యోగం లేదు ఆఖారికి వాలంటీర్ ఒంటరి వాడయ్యాడు అనాథుడయ్యాడు మీ వల్ల నువ్వు రావు వాళ్ళకు ఉద్యోగాలు లేవు లోపల కండవా కప్పుకున్నారు వాలంటీర్లు ఈ రోజు బహిరంగ కండవా కప్పు ఉన్నారు బాధపడుతుంది నిరుద్యోగ యువత యువకులు వచ్చింది ఉద్యోగాన్ని కూడా నువ్వు కాళ్ళ రాశావు అనే మాటను చెప్పడానికి బాధపడుతున్నావు మీరు మేనిఫెస్టోలో ఆపద ప్రచారం మీరు చెప్పారు మొన్ననే ఇక్కడ రంగరా రంగరాజు గారి ఆసంత నియోజకవర్గంలో వైఎస్సిపి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాడు డోక్రాసిల్ ద్వారా ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు కూడా డోక్రా సిఎల్ ద్వారా పిలిపించుకుని రాకపోతే డోక్రా గులు ఎత్తేస్తామని రాకపోతే డోక్రా రుణమాఫీ లేదని డోక్రా వడ్డీలు పడవని చెప్పి మాయ చేసి తీసుకెళ్లి చీరా చారి భోజనం పెట్టి పంపించారు అక్కడ ఏం మాట్లాడారు మీకు బుద్ధిహీనతకి మీకు వదిలేస్తా ఉన్నాం మీరు నా కోట అయిపోతే ఏమన్నారు నా శాపం తగులుతుందని చెప్పారు నా ఉసురు తగులుతుందని చెప్పారు ఇంతకన్నా దుర్భాషలు ఈ రాష్ట్రంలో ఎవరు మాట్లాడాలని బాధపడుతూ ఉన్నాం అలాంటి ఈరోజు కూడా వడ్డీ మా రుణమాఫీ అవ్వలేదు వడ్డీ జమ కాలేదు అంటే ఆకారికి అమ్మబడి లేదు మీ దగ్గర ఆకారికి ఈరోజు కూడా ఇరవై ఏడో తారీఖు గత నెల పెన్షన్లు కూడా రాలేదనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నాం మరొకసారి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మీ ఆపద్ధర్మంలో ముఖ్యమంత్రిగా మీరు కొనసాగుతున్నారు వాలంటీర్ ద్వారా లేని ఇంటింటికి వృద్ధుడు వృద్ధా వికలాంగులకు సంబంధించిన పెన్షన్ ఇంటికి పంపించమని ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ కూడా తుంబర తొక్కారు దాన్ని మీరు ఇవ్వకపోతే శిక్షా అర్హతని పొందే విధంగా మేము ఫైట్ చేస్తాం ఇవాళ కాదు రేపైనా సరే చీఫ్ సెక్రటరీని ముద్దాయి చేస్తాం అధికారులంతా ముద్దాయి చేసి ప్రజల తరఫున పోరాడుతాం అనే మాటని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తరఫున ఎన్డీఏ పార్టీల తరఫున కూటమి తరఫున కూడా హామీ ఇస్తున్నాం అని చెప్పావు కరెంటులు పెంచుకుంటూ ఏడు సార్లు పెంచుకెళ్ళావు సారా రద్దు చేస్తే కానీ ఓటు అడగను సారాని సారాన్ని తాకట్టు పెట్టి అప్పులు కూడా తీసుకున్న దౌర్భాగ్యుడువి జగన్మోహన్ రెడ్డిని చెప్పడానికి బాధపడుతున్నాం